ఈరోజు మా అంగన్వాడీ కేంద్రంలో మా ప్రీ స్కూల్ పిల్లలకు సృజనాత్మకతలో భాగంగా ఈ యొక్క ఏనుగు బొమ్మకు చుక్కలు కలుపుతూ దారి చూపించడం అనమాట. ఈరోజు మా ప్రీ స్కూల్ పిల్లలు దాదాపు 16 మంది వచ్చారండి. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, hi childrens, good morning childrens. ఆ పిల్లలు ఈరోజు మనకు అందరికీ కూడా బుక్స్ ఇచ్చాం కదా, ఇక్కడ చూసారా బుక్? ఈ బుక్లో ఇక్కడ ఏం కనిపిస్తా ఉంది పిల్లలు? ఏనుగు కనిపిస్తా ఉందా? ఏనుగు కనిపిస్తా ఉంది. ఏనుగు ఏ రంగులో ఉంది పిల్లలు? బ్రౌన్ కలర్, అంటే అది నలుపు, నలుపులో ఉందా? ఆ తర్వాత ఏనుగుకి ఒక తొండలం ఉంటుంది, రెండు పెద్ద పెద్ద చెవులు ఉంటాయి, దానికి నాలుగు ముందర రెండు కాళ్ళు, వెనకాల రెండు కాళ్ళు, ఒక సన్నటి తోక ఉంటుంది. అర్థమైందా? దానికి ముందర రెండు కొమ్ములు ఉంటాయి, తెల్ల పొడుగ్గా. ఈ నోరు పక్కల పొడుగ్గా దంతాలు అంటారు, వాటిని ఏమంటారు? తెల్లగా ఉంటాయి నాన్న దంతాలు. ఆ దంతాలతో అది ఇప్పుడు మనం మనుషులను కూడా తరుముకొని పరిగెత్తుకొని వచ్చి టక్కని అట్లే వేసి కిందకేసి పాదంతో తొక్కేస్తుంది. అంత 1000 ఏనుగులు బలం ఉంటుంది ఒక ఏనుగుకి. అర్థమైందా పిల్లలు? మనకంటే దానికి 1000 రెట్లు ఉంటుంది బలము. ఇండ్లంతా తొండలంతో పట్టి ఇట్లా లాగేస్తుంది. పెద్ద పెద్ద చెట్లను కూడా తొండలంతో అది కదిలిచ్చేసి పెకలిచ్చేస్తుంది. ట్రాక్టర్ని లారీని దొబ్బేస్తుంది అది తొండలంతో. అంత బలం ఉంటుంది ఏనుగుకి. ఏనుగుని ఇంగ్లీష్లో ఎలిఫెంట్ అంటాం. ఏమంటాము? ఎలిఫెంట్ అంటాం పిల్లలు. కాబట్టి మీరందరూ కూడా మీకు ఇచ్చినటువంటి ఈ యొక్క బుక్ ఉంది కదా, హోంవర్క్ బుక్, ఇందులో ఏనుగుని చూడాలి. అందరూ పెన్సిల్ తీసుకున్నారా పిల్లలు? ఇప్పుడు పెన్సిల్ తీసుకోండి అందరూ. పెన్సిల్ తీసుకొని ఇక్కడ నేను స్టార్ట్ చేస్తాను. ఎక్కడ? ఇక్కడ చూన్నాను, ఈ చుక్కలు ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి ఇట్లా మెల్లగా చుక్కలు కలపండి, ఇట్లా పొడుగుకి. కలపండి, కలపండి నాన్న, కలపండి. కలుపు బంగారు వికాస్, కలుపు నాన్న. ఇట్లా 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 చుక్కలు కలుపు, తీసుకోమ్మా తీసుకో. ఇక్కడ స్టార్ట్ చేయి. ఇట్లా ఇట్లా కలుపుకుంటారా సన్నగా? Very good. ఇక్కడ నుంచి నాన్న చేది, ఇక్కడ నుంచి కలుపు, పొడుగుకి వన్ చుక్కలు. వెరీ గుడ్. ఇక్కడ నుంచి కలుపు, ఇక్కడ నుంచి కలుపు. ఇట్లా చిన్నగా కలుపు. కలుపు నాన్న పొడుగుకి చూపించమ్మా. Very good, very good, very good. నేను కూడా కలుపుతున్నా. Very good. ఇక్కడ బంగారు, ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా పొడుగుకి, ఇట్లా పొడుగుకి చుక్కలు కలుపుకుంటా దారి దారి ఏనుక్కి దారి. అట్లా. Very good, very good. ఇక్కడి నుంచి, ఇక్కడి నుంచి, ఇక్కడి నుంచి. ఇట్లే పోనీ, లాస్ట్కి పోనీ.
Very good. ఇక్కడి నుంచి బంగారు, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కింద వరకు రావాలి. అందరూ ఒకసారి చూస్తున్నాం, ఎవరు గీస్తున్నారు లేదు చుక్కలు ఎవరు కలుపుతున్నారు, దారి కనుక్కోవాలి. ఇట్లే వెళ్ళాలి, నేరుగా వెళ్ళి కింద వరకు రావాలి, కిందకు వచ్చేయాలి. Very good. మళ్ళీ చుక్కలు మెల్లిగా కలపాలి. కలుపుతున్నారా? ఫస్ట్ లైన్ అయిపోయిన తర్వాత మళ్ళా సెకండ్ లైన్లో చుక్కలు కలుపుకుంటూ ఇక్కడ పైనుంచి కింద వరకు ఇటు వచ్చి ఈ కింద భాగానికి రావాలి. ఇక్కడ చెరుకు గళ్ళు ఉన్నాయి కదా పిల్లలు, ఇప్పుడు ఇది చెరుకు గళ్ళు తినాలి. ఎవరో ఏనుగు. ఈ ఏనుగు ఇక్కడ స్టార్ట్ అయ్యి దానికి దారి మనం చూపించుకుంటూ ఇట్లే వచ్చి ఇక్కడ కిందకు వచ్చి ఇక్కడ పూర్తిగా దానికి దారి రావాలి. దారి వస్తేనే కదా నడుచుకొని వచ్చేదానికి. దారిలో ఏమైనా అడ్డం ఉంటే రాగలదా? కష్టం కదా. కాబట్టి మనం ఈ ఏనుగుకి దారి చూపిస్తున్నాం. చుక్కలు ఇక్కడ చెరుకు గళ్ళు తినేదానికి ఆ ఏనుగు రావాలి. ఇక్కడికి చూడండి, ఏనుగు చెరుకుని తినేదానికి ఇక్కడికి రావాలి. కలపండి, కలపండి. దాన్ని నేను కలుపుతున్నాను. కలపండి, కలపండి ఫాస్ట్గా. ఎవరు తొందరగా కలుపుతారో చూద్దామా? చూద్దామా నాన్న? Very good, very good, very good. మా పిల్లలందరూ మంచి పిల్లలు, నేను చెప్పినట్లు వింటారు. చాలా మంచి పిల్లలు మా పిల్లలు. ఆ చుక్కలు, చుక్కలు డాట్స్ అంటారు. ఏమంటారు? డాట్స్. డాట్స్. ఎవరు తొందరగా 4 లైన్లు కంప్లీట్ చేశారు? లక్కీ చూపించు. Very good Lucky, very good. Lohitha very good, very good, very good. ఇంకెవరు? ఇంకెవరు? నేను చూస్తున్నాను, ఎవరు ఎవరు నేను దగ్గరకు వస్తున్నాను. ఎక్కడ లీలాష్? ఇక్కడ నాన్న.
మ్యామ్, శశాంక్ పిచ్చికెళ్ళి పెట్టినాడు.
నువ్వు మాట్లాడకూడదు బంగారు, నువ్వు మాట్లాడకూడదు. ఇక్కడ నుంచి నాన్న. లీలాష్ ఇక్కడ చుక్కలు కలుపు. లీలాష్ ఇటు రాని. కలుపు బంగారు. ఇక్కడ బంగారు, ఇక్కడ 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 స్టార్ట్. ఇక్కడ ఇట్లా ఇట్లా వెళ్ళాలి, ఇట్లా వెళ్ళాలి, నేరుగా ఇట్లా కిందకి రావాలి. కలుపు నాన్న, కలుపు. ఎక్కడ ఎక్కడ తేజు చూపించు. ఉదయ్ కుమార్ కలిపావా? ఎక్కడ కలిపావు? కలపలేదు నాన్న, కరెక్ట్గా కలపాలి. చూడు, ఇట్లా ఇట్లే నేరుగా వచ్చి ఇట్లా కిందకు వచ్చి ఈ చుక్కలు కలుపుకుంటూ ఇట్లా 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 ఇట్లా. కూర్చో, కూర్చొని కలుపు, కలుపు. అయిపోయిందా Shashank?
Ma'am, నాది అయిపోయింది ma'am.
Very good, very good,
ma'am, నాది కూడా మ్యామ్. నా తప్పు లేకపోయా.
very good. కలిపేశారా? ఇప్పుడు ఏనుగుకి దారి కనిపించిందా?
చుక్కలు కలుపుకుంటూ వెళ్ళారు కదా, ఇక్కడ చెరుకు దగ్గరకు వచ్చేసిందా? ఇక్కడికి వచ్చి అది తింటుంది అనమాట. చెరుకు గడలు తింటుంది కదా, బాగా మానులు తింటుంది, చెరుకు గడలు తింటుంది. ఏమేం పొలాల్లో ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా తినేస్తుంది, ధ్వంసం చేసేస్తుంది ఏనుగు. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏనుగు స్టార్ట్ అయ్యి ఇక్కడ మనం చుక్కలు కలుపుకుంటూ ఇలాగే ఇక్కడికి వస్తే కరెక్ట్గా దానికి దారి అనేది ఈ చెరుకు గడలు తినడానికి దారి కనిపిస్తుంది. తెలుసుకున్నారా ఇప్పుడు పిల్లలు ఏ విధంగా మనము చుక్కలు కలుపుకుంటూ దారి చూపించాలి ఏనుగుకి అనేది తెలుసుకున్నారా? అందరూ కూడా ఖచ్చితంగా కూడా చుక్కలు కలిపారు కదా పిల్లలు. Very good, very good, very good, very good.